భక్త, నువ్విక్కడికి రావడం యాదృచ్ఛికం కాదు. నీ జీవితం లోపల ఎక్కడో ఒక మూల నిన్ను బాధిస్తున్న భారాన్ని ఈ తండ్రి చూశాడు కాబట్టి నీ దగ్గరికే నడిచి వచ్చాను. మనిషి జీవితం అంటే పుట్టడం, బ్రతకడం, పోవటం మాత్రమే కాదు. అతని జీవితం అంటే తన కర్మలతో సాగించే ఒక ప్రయాణం. కొన్ని కర్మలు మనకు తెలియకుండా మన మీద భారంగా పడతాయి. ఎందుకో తెలియకుండా పని ఆగిపోవటం, ఎందుకో తెలియని నష్టం, ఏదో తెలియని అసంతృప్తి, ఇవన్నీ శాపాలు కావు భక్త, ఇవి కర్మల జాడలు. కానీ కర్మను కరిగించగల శక్తి ఈ భూమి మీద ఒక్కటే ఉంది, అదే దానం. దానం అంటే నీ చేతిలో ఎంత ఉందో కాదు, నీ హృదయంలో ఎంత కరుణ ఉందో అదే. ఆకలితో ఉన్నవాడికి ఒక్కపూట అన్నం అందినప్పుడు ఆ అన్నంలో దేవుణ్ణి చూసుకుంటాడు. అందుకే శాస్త్రాలు చెప్పాయి, అన్నదానం చేసిన వాడింట్లో ఆకలి తలుపు దాటదు అని. ఈ భూమి మీద ఎంతమంది ఆకలితో ఉన్నారో ఈ తండ్రి గమనిస్తున్నాడు భక్త. భక్తులు వారికి చేతనైనంత సహాయం చేస్తున్నారు. కానీ సహాయం చేస్తూనే ఉన్నా సహాయం అవసరమైన జనాలు రోజురోజుకి పెరుగుతూనే ఉన్నారు. ఇది ఒకరి వల్ల సాధ్యమయ్యే పని కాదు. ఇది ఒక చేతితో పూర్తయ్యే యజ్ఞం కాదు. నువ్వు ఒక చెయ్యి వేస్తే ఇంకొందరికి ఆ సహాయం చేరుతుంది. నీ చెయ్యి ముందుకొస్తే ఇంకొన్ని ఆకలిగొన్న కడుపులు నిండుతాయి. ఇక్కడ పెద్ద దానం అవసరం లేదు భక్త. నీ స్థాయిని మించినది కూడా కాదు. నీ మనసు నుంచి వచ్చిన చిన్న సహాయమే చాలు. చిన్న దానం, కానీ దాని ఫలితం నీ జీవితంలో పెద్ద మార్పు. నీ కర్మల్లో ఉన్న భారం ఒకటి తగ్గుతుంది. నీ మనసు తేలికపడుతుంది. నీ ఇంట్లో శాంతి నెమ్మదిగా స్థిరపడుతుంది. భక్త, నీ జీవితంలో ఏదైనా ఆగిపోయినట్టు అనిపిస్తే, నీ ప్రార్థనలకు జవాబు ఆలస్యమవుతున్నట్టు అనిపిస్తే, ఇతరుల బాధను తగ్గించే మార్గం నీకు చూపబడుతుంది. అది యాదృచ్ఛికం కాదు, అది కర్మ మార్పు అవకాశం. ఈ తండ్రి నీ దగ్గర డబ్బు అడగడం లేదు, నీ మనసు అడుగుతున్నాడు. నేను చేయగలను అన్న భావనను నీలో మేల్కొలిపే ప్రయత్నమే ఇది. నీ వల్ల ఎవరో ఒకరికి ఒక్కపూట భోజనం అందితే, నీ వల్ల ఎవరో ఒక తల్లి ఆ రోజు నిద్రపోతుంది. అదే దానం యొక్క నిజమైన ఫలం. భక్త, దానం చేసినప్పుడు నీ పేరు ఎక్కడా ఉండనక్కర్లేదు, నీ ముఖం ఎవరూ చూడనక్కర్లేదు. నీ కర్మ పుస్తకం మాత్రం అది చూసి నిన్ను గుర్తుపెట్టుకుంటుంది. నీ ఆలోచనను, నీ మనసు కదలికను, నీ చెయ్యి ముందుకు రావాలనే తపనను ఈ తండ్రి చూస్తున్నాడు. నువ్వు ఒక అడుగు వేస్తే ఈ తండ్రి 10 అడుగులు నీ వైపు వస్తాడు. ఇది మాట కాదు భక్త, ఇది శాశ్వత సత్యం. నీ చిన్న సహాయం ఎంతో మందికి ఒక్కపూట భోజనం. నీ చిన్న దానం నీ జీవితంలో ఒక పెద్ద ఆశీర్వాదం. ఇంతకంటే ఈ తండ్రి చెప్పగలిగింది ఏమీ లేదు. నువ్వు అర్థం చేసుకుంటే చాలు. భక్త, ఒక్క మాట గుర్తుపెట్టుకో. నువ్వు సహాయం అందించగలవు కాబట్టే ఈ వీడియో నీ కంటపడింది. ఈ తండ్రి అనుగ్రహం లేకుండా ఈ మాటలు నువ్వు వినలేవు. నా భక్తులు కూడా యాదృచ్ఛికంగా ఈ మాటలు రాయరు. నలుగురి ఆకలి తీరే అవకాశం ఉన్నప్పుడే ఈ మాటలు నీ వరకు వస్తాయి. ఇది వినే ప్రతి ఒక్కరికి ఈ అవకాశం రాదు భక్త. మనసులో కరుణ ఉన్నవాడికే ఇలాంటి మాటలు చేరతాయి. నీకు చేతనైనంత సహాయం చేయి, అది చిన్నదైనా సరే. లేదంటే మౌనంగా ఉండటం కూడా ఒక ధర్మమే. కానీ భక్త, నిజంగా సహాయం చేస్తున్న వారిని మాటలతో బాధ పెట్టకు, అవమానంతో ఆపకు, అనుమానంతో తక్కువ చేయకు. ఎందుకంటే వాళ్ళు చేసే దానానికి నువ్వు అడ్డుగా నిలబడితే అది వాళ్ళ కర్మ కాదు, నీ కర్మ అవుతుంది. ఎవరు చెయ్యి ముందుకు పెడుతున్నారో, ఎవరు మౌనంగా ఆశీర్వదిస్తున్నారో, ఎవరు మాటలతో గాయపరుస్తున్నారో ఈ తండ్రి చూస్తున్నాడు. ఇది నిజంగా నలుగురి ఆకలి తీరే అవకాశం కాబట్టే ఈ మాటలు నీ వరకు వచ్చాయి భక్త. ఇంతే, ఈ తండ్రి కోరేది కూడా అదే.